Hi friends, good morning. ఈరోజు మార్నింగ్ అయితే కాకరకాయ గుత్తి మసాలా కర్రీ అయితే చేస్తున్నా. కాకరకాయలు అయితే ఇలా కట్ చేసుకొని అయితే రెడీగా పెట్టేసుకోవాలి. ఇక్కడనేమో కొబ్బరి, ఇక్కడనేమో చింతపండు రసం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇక్కడనేమో వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, పల్లీలు, నువ్వులు, గసగసాలు. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ ఇక్కడనేమో కొత్తిమీర రెడీగా అయితే పెట్టేసిన. నెక్స్ట్ ఇందులోకి అయితే చెక్క, లవంగ, యాలకులు అనమాట. కావాల్సినవి అన్నీ అయితే దగ్గర అయితే పెట్టేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కాకరకాయ గుత్తి మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తున్నా ఏంటిది అనేది మీతోటైతే షేర్ చేసుకుంటున్నా. ఓకేనా? మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఫస్ట్ కడాయి అయితే పెట్టేసుకోవాలి. అందులో పల్లీలు అయితే వేయాలి. ఓకేనా? పల్లీలు కొంచెం వేగినాకైతే ధనియాలు, నువ్వులు, గసగసాలు, జీలకర్ర అవన్నీ ఐటమ్స్ ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ వేయించుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి అయితే కొంచెం వేయించుకోవాలి. ఫస్ట్ లైట్గా వేగాలి. ఓకేనా? ఇలా వేగితే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్స్ట్ ధనియాలు అన్నీ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఈక్వల్గా అనేది వేగాలి కాబట్టి ఒక్కొక్కటి వేయాలన్నమాట. ఓకేనా? కొంచెం పల్లీలు టైం పడుతుంది కాబట్టి చిన్న మంట మీద వేయించుకోవాలన్నమాట. ఓకేనా? ఇవన్నీ కొంచెం స్పీడ్గా వేగిపోతాయి కాబట్టి ఇవి కొంచెం లేట్గా అనేది వేయాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి వేస్తూ వేయించుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ జీలకర్ర. నాకు ఒక చేతితో ఫోను ఒక చేతితో తీయనీకి అస్సలు కావట్లేదు ఫ్రెండ్స్, షేక్ షేక్ అవుతుంది అనమాట ఫోన్ అనేది. ఓకేనా? అయినా వీడియో అనేది తీస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇలా చేసుకొని తింటే మాత్రం బాగుంటుంది కర్రీ. చపాతీలోకి సూపర్ ఉంటుంది అనమాట, ఇంకా రైస్లో కంటే. ఓకేనా? ఇప్పుడు నువ్వులు ఇవన్నీ ఫాస్ట్గా వేగిపోతాయి అన్నమాట. అందుకోసమే ఒక్కొక్కటి వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ గసగసాలు వేసేసేయాలి ఇంకా. ఓకేనా? వెల్లుల్లి ఇది కూడా వేసేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఒక 2 సెకండ్స్ అట్లా అయితే వేయించుకోవాలి. ఓకేనా? అలా వేయించేసుకొని మళ్ళీ ప్లేట్లో అనేది తీసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా అయితే కలుపుతూ వేయించాలి. నేను ఈ కర్రీ చేయడం అయితే ఫస్ట్ టైమే, అన్నీ నేర్చుకుంటున్నాను అనమాట. ఫస్ట్ టైం ఇవన్నీ. ఓకేనా ఫ్రెండ్స్?
మంచిగా అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే ప్లేట్లో అయితే తీసేసుకున్న ఫ్రెండ్స్. అవైతే చల్లగా అయితే చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ అదే కడాయిలో ఆయిల్ అనేది వేసుకొని కాకరకాయలు మనం కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కలుపుతూ చూస్తూ వేయించాలి వీటిని కూడా మంచిగా. ఓకేనా? మనకు మంట ఎక్కువ తక్కువ అలా పెట్టేసుకొని కూడా వేయించాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ అనేది చిటపటలాడుతూ ఉంటుంది, మూత పెట్టేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే ఒక 50% అయితే ఫ్రై చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా బాగుంది కూర. మేము ఆల్రెడీ తినేసినాము అన్నంలోకి. ఇప్పుడు ఈవినింగ్ అయితే చపాతీ అయితే చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే వేయించుకోవాలి మంచిగా. ఓకేనా? ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే తీసి అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? మంచిగా ఇలా అయితే వేయించుకోవాలన్నమాట కాకరకాయలను. గుత్తి మసాలా అన్నం కాబట్టి ఆ షేప్లో అయితే కట్ చేసిన అన్నమాట. మనం ఆల్రెడీ కాకరకాయ చిన్న చిన్న సైజులో ఉంటే కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి కట్ చేసిన. ఇప్పుడేమో ఇక్కడ కడాయి అయితే పెట్టేసిన, కొబ్బరి అయితే వేయించుకోవాలి. చిన్న కట్ చేసిన కదా, అందుకోసమే దీన్ని ఒక్కదాన్ని మాత్రం సపరేట్గా అయితే వేయించుతున్నాను అనమాట. ఎందుకంటే మర్చిపోయిన ఫ్రెండ్స్ నేను వాటి మసాలాలో వేయించడము. ఓకేనా? అందుకోసమే మళ్ళీ కడాయి పెట్టేసి కొబ్బరి అయితే వేయించుతున్నా. ఓకేనా? మీరైతే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? పల్లీలు వేయించిన కడాయిలోనే ఈ కొబ్బరి అనేది కూడా వేయించుకోవాలి. ఓకేనా? నాకు అసలు గుర్తులేదు, మర్చిపోయినా, అందుకోసమే మళ్ళీ ఇలా అయితే చేస్తున్నాను అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు మాత్రం అన్నీ కలిపి అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడైతే వేయించి తీసేసుకున్న కొబ్బరి. ఇప్పుడు ఇదే కడాయిలో ఆయిల్ అనేది వేసి గ్యాస్ మీద పెట్టేసుకొని ఇక్కడ ఇవన్నీ మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్స్ కారం, సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మూడు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి.
ఇక్కడ ఒకవేళ ఉప్పు సరిపోకపోతే మనం కర్రీ టేస్ట్ చూసినాకైతే ఒకవేళ తక్కువ ఉంటే అప్పుడు లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే కారం అయితే వేసేసిన. ఇప్పుడైతే ఇవి పొడి అనేది పట్టుకోవాలి. కావాలనుకుంటే ఇందులో డైరెక్ట్ వాటర్ వేసుకొని కూడా పట్టొచ్చు. నేనైతే ఫస్ట్ పౌడర్ అయితే చేస్తున్నా. ఇలా పౌడర్ వేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకొని అందులో వాటర్ అనేది వేసుకొని మంచిగా మనకు మెత్తగా అయితే కలుపుకోవాలన్నమాట. మనకి మసాలా అన్నం కదా, అది కాకరకాయలోకి స్టఫింగ్ అనేది ఉండేలాగైతే కలుపుకోవాలి. ఓకేనా, ఇలా అయితే కలపాలి. ఇప్పుడు ఒక్కొక్కటి వాటికి ఈ మసాలా అనేది మంచిగా లోపల పెట్టేయాలన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు కొంచెం మసాలా అయితే ఉంది. ఓకేనా, అది డైరెక్ట్ కర్రీలో వేసేయాలన్నమాట. ఇప్పుడు ఇక్కడనేమో అన్నీ వేస్తున్నా పోపు దినుసులు, కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, చెక్క, లవంగ, యాలకులు అన్నమాట. ఇవన్నీ అయితే వేయించుకున్నాక కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు అవి కొంచెం వేగినాక అయితే పచ్చిమిర్చి వేయాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి కొంచెం వేగినాక ఉల్లిపాయ అనేది వేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడైతే ఉల్లిపాయ వేస్తున్నా. నేనైతే పొడవులో అయితే కట్ చేసిన అనమాట. మీకు కావాలనుకుంటే ఇంకా చిన్న సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. నెక్స్ట్ కాకరకాయ మనం స్టఫింగ్ చేసిన మసాలా కాకరకాయలు ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో అయితే వేసుకొని కలుపుకొని అయితే కొంచెం ఒక 2-3 సెకండ్స్ అయితే ఫ్రై చేయాలి. ఓకేనా, ఇప్పుడు ఇవి వేగినాక నెక్స్ట్ ఆ ప్రాసెస్ అనేది చేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మంచిగా కలుపుతూ వేయించుకోవాలి. నేను ఫస్ట్ టైం కాకరకాయ ఇలా డిఫరెంట్గా ట్రై చేయడం బాగా వచ్చింది. కానీ అన్నంతో తినడం కంటే చపాతీలో బాగుంటుంది అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఓకేనా, అందుకే చపాతీలోనే బాగుంటుందని చెప్తున్నా నేను. ఓకేనా ఫ్రెండ్స్, అన్నంలో కూడా బెటరే, వేడి వేడి అన్నంలో తింటే బెటర్. ఓకేనా ఫ్రెండ్స్, మంచిగా ఒక 4-5 ముక్కలు అయితే తినేసిన నేనైతే కాకరకాయ ముక్కలు. మా లక్ష్మణ్ కూడా ఒక 3-4 అయితే తిన్నాడు అనమాట. ఓకేనా, పిల్లలకైతే తినిపించలేదు, ఓన్లీ గ్రేవీతోటే తిన్నారనమాట వాళ్ళు. ఓకేనా, ఫ్రై అయితే తినేవాళ్ళు. ఇలా ఫస్ట్ టైం చేసిన కదా, గ్రేవీ బాగా బాగా వచ్చిందన్నమాట గ్రేవీ అనేది. ఇప్పుడు ఈ ముక్కలు అనేటివి అన్నీ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, నెక్స్ట్ టైం ఇంకో కాకరకాయ ఏదన్నా రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తా కన్ఫామ్గా. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? డిఫరెంట్గా అన్నీ ట్రై చేస్తూనే ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇలా వేసుకున్న ఇవన్నీ అయితే మంచిగా అయితే కలపాలి. మిగిలిన పేస్ట్ కూడా ఇందులో వేసేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇలా కలుపుకొని ఒక 1 మినిట్ 2 మినిట్స్ అయితే అలా వదిలేసేయాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చింతకాయ పులుసు అయితే వేయాలన్నమాట. ఓకేనా? దీనివల్ల మనకు పుల్ల పుల్లగా మంచిగా పల్లి మసాలా గ్రేవీ తోటి అయితే మంచిగా ఉంటుంది అనమాట కర్రీ అనేది. ఓకేనా? ట్రై చేస్తేనే తెలుస్తుంది ఏదైనా. ఓకేనా ఫ్రెండ్స్? మాకైతే నచ్చింది అన్నమాట కర్రీ, బాగుంది. ఇప్పుడు ఇలా కలిపేసి అయితే పెట్టేసుకోవాలి. కొంచెం వాటర్ అనేది అయితే తీసుకోవాలి, మనకు గ్రేవీకి సరిపడా వాటర్ అనేది అయితే తీసుకోవాలి. ఓకేనా? మళ్ళీ కాకరకాయ కూడా ఒక 50% ఫ్రై అయింది కదా, ఇంకో 50% అనేది ఈ మసాలాలో ఉడకాలన్నమాట. ఉడికించుకోవాలి మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా వేస్తే ఉడుకుతుందో లేదో అన్న టెన్షన్ అయితే ఏం వద్దు, ఎందుకంటే కన్ఫామ్గా కాకరకాయ అనేది మంచిగా కుక్ అవుతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మేము తిన్నాం కాబట్టి అది చెప్తున్నా నేను. ఓకేనా? మంచిగా కుక్ అవుతుంది, సాఫ్ట్గా మంచిగా వేడి వేడి అన్నంలో తింటే కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ఉడికించుకోవాలి మంచిగా, ఆయిల్ అనేది అంతా పైకి వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకొని కలుపుకొని అయితే మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా అయితే మళ్ళీ చిన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి. ఓకేనా? ఇలా అయితే మంచిగా రెడీ చేసుకొని ఇంట్లోనే ఫుడ్ అనేది ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా నెమ్మదిగా అయితే కలపాలి. కాకరకాయ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, ఉడికిపోయింది కూడా. ఆల్రెడీ తినేసిన నేను, ఇట్లా వేడి వేడిగానే తినేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా అయితే ఉడికిపోయింది కాకరకాయ. ఇప్పుడు రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఓకేనా? కాకరకాయ గుత్తి మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా అయితే మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మంచి ఎంజాయ్ ఫుడ్ని అయితే మంచిగా మనం తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? కానీ కొంచెం కష్టపడాలి, ఎందుకంటే అన్నీ రెడీ చేసుకొని చేసే వరకు ఒక 2 అవర్స్ అయితే పడుతుంది అన్నమాట. ఇలా కర్రీ చేయాలంటే 2.5 దాకా. ఓకేనా ఫ్రెండ్స్? టైం అనేది ఎక్కువనే పడుతుంది కర్రీకి. మసాలా కర్రీస్కి ఏదైనా కూడా టైం అనేది ఎక్కువనే తీసుకుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే నేను ఇప్పుడు చేస్తున్నా కాబట్టి నాకు తెలుస్తుంది. ఓకేనా?
ఆయిల్ అనేది మొత్తం సపరేట్ సపరేట్ అయిపోతుంది మంచిగా అయితే. ఓకేనా ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, ఇలా అయితే ప్రజెంట్ ఉందన్నమాట. ఓకేనా friends, bye bye, thanks for watching.